మిత్రులందరికీ నమస్కారం. రేపటి నుంచి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను గుర్తించడానికి ఇంటింటి సర్వే ప్రారంభం అవుతుంది. అయితే ఈ ఇంటింటి సర్వేకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మొబైల్ యాప్ను రూపొందించడం అనేది జరిగింది. ఈ మొబైల్ యాప్ను ఇక్కడ సర్వే చేసేటువంటి అధికారుల సెల్లల్లో ఇన్స్టాల్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ సర్వే ఏ విధంగా చేయాలి, ప్రజల నుంచి ఏ వివరాలు రాబట్టాలి, ఈ యాప్లో ఏ విధంగా నమోదు చేయాలి అన్న దానిపైన ఈ సర్వే అధికారులకు ఉన్నతాధికారులు శిక్షణను కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా శిక్షణను తీసుకొని ఇందిరమ్మ ఇండ్ల యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నటువంటి నా మిత్రుని వద్ద నుంచి ఈ మొబైల్ యాప్లో ఏ విధమైనటువంటి ప్రశ్నలు అడగడం అనేది జరుగుతుంది అని నేను తెలుసుకున్నాను. దాదాపుగా ఈ మొబైల్ యాప్లో ఒక 30 డైరెక్ట్ క్వశ్చన్లు, ఆ తర్వాత వాటికి సంబంధించి రిలేటివ్ క్వశ్చన్స్ ఒక 20-30 కలిపి టోటల్గా 50కి పైగా ప్రశ్నలను అడిగి వారు ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల సర్వే అనేది ఇక్కడ ఎవరు చేస్తారు అంటే గ్రామీణ ప్రాంతాలలో ఏ విలేజ్కి సంబంధించి ఆ విలేజ్ సెక్రటరీకి ఈ సర్వే బాధ్యతలను అప్పజెప్పడం అనేది జరిగింది. ఇక పట్టణ ప్రాంతాల్లో అయితే మాత్రము అక్కడ వార్డుకు సంబంధించి వార్డు ఆఫీసర్లు ఉంటారు కదా, ఆ వార్డు ఆఫీసర్లకు ఈ సర్వే బాధ్యతలను అప్పగించడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ సర్వే అందరి ఇళ్లకు వెళ్ళి చేస్తారా అంటే అలా కాదు. ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి ఇండ్లకే వెళ్ళి ఈ సర్వే నిర్వహించి వారిలోంచే అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఇందిరమ్మ మొబైల్ యాప్లో ఇందిరమ్మ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా ఏ గ్రామానికి సంబంధించి ఆ విలేజ్ సెక్రటరీకి ఆ మొబైల్ యాప్లోకి ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. ఇక పట్టణాల్లో అయితే అక్కడ వార్డ్ ఆఫీసర్కు అక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా వారికి ఆ మొబైల్ యాప్లో ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. అందులో ఉన్నటువంటి పేర్ల వారీగానే వీళ్ళు సర్వే చేసి లబ్ధిదారులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సర్వే చేసే అధికారులు మొబైల్ యాప్లో పొందుపరిచేటువంటి అంశాలు ఏంటి అంటే ముందుగా లబ్ధిదారుని యొక్క పేరు, లబ్ధిదారుని యొక్క ఆధార్ నెంబరు, ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క రేషన్ కార్డు నెంబరు, లబ్ధిదారుని యొక్క ఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా ఆటో జనరేటర్గా వాళ్ళ వద్ద ఉంటాయి. వీటిని బట్టే ఈ లబ్ధిదారుని యొక్క సర్వే అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రెండవది ఏంటి అంటే లబ్ధిదారుని గుర్తించిన తర్వాత ఇక్కడ లబ్ధిదారుడు గతంలో ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలను పొంది ఉన్నారా అని అడగడం అనేది జరిగింది. అంటే గతంలో ఇందిరమ్మ ఇండ్లను కానివ్వండి, ఏఏవై ఇండ్లను కానివ్వండి, లేనట్లయితే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కానివ్వండి, లేదా ఇతర పథకాలు ఏమైనా పొంది ఉన్నారా అని అడగడం అనేది జరిగింది. మీరు పొందినట్లయితే వాళ్ళు ఎస్ అని నమోదు చేస్తారు. మీరు ఏ పథకము పొందనట్టయితే నో అని ఇక్కడ నమోదు చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం వీరు సొంత ఇంట్లో ఉంటున్నారా లేదా కిరాయి ఇంట్లో ఉంటున్నారా అని కూడా అడగడం అనేది జరిగింది. ఇక్కడ సొంత ఇంట్లో ఉన్నా కానీ కిరాయి ఇంట్లో ఉన్నా కానీ ఇక్కడ ఇంటి యొక్క స్థితిని కూడా వారు అడగడం అనేది జరిగింది. ఇంటి యొక్క స్థితి అంటే ఏంటి? మీ ఇల్లు ఏ విధంగా ఉంది అంటే ఆర్సీసీ స్లాబ్ కలిగి ఉన్నారా, లేకపోతే రేకుల ఇల్లు కలిగి ఉన్నారా, లేకపోతే గుడిసె ఇల్లు కలిగి ఉన్నారా, లేకపోతే తాటాకుల ఇల్లు కలిగి ఉన్నారా అని వాళ్ళు అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇంటికి సంబంధించినటువంటి గోడలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఇటుకలతో కట్టారా, మట్టితో కట్టారా, రాళ్లతో కట్టారా, లేదా ఇటుకలతో కట్టినట్లయితే మట్టి ఇటుకలతో కట్టారా, లేకపోతే సిమెంట్ బ్రిక్స్తో కట్టారా అన్న వివరాలను కూడా అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇంటి లోపల పరిస్థితి, ఇంట్లో ఏ విధంగా ఉంది, ఎన్ని రూములు ఉన్నాయి అని కూడా వారు పరిశీలించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పరిశీలించిన తర్వాత ఇంటి ముందు లబ్ధిదారుని నిలబెట్టి ఒక ఫోటోను క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత లబ్ధిదారుని ఇంటి లోపల ఎన్ని రూములు ఉన్నాయి అన్న ఫోటోను కూడా క్యాప్చర్ చేసి ఆ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇంటి యొక్క రూప్ పరిస్థితి ఏంటి, స్లాబ్, పెంకుల, రేకుల, తాటాకుల, ఏ విధంగా రూపు ఉందనేది ఆ రూపును కూడా ఫోటో క్యాప్చర్ చేసి ఆ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా లబ్ధిదారుని యొక్క ఇంటిని, ఇంటి లోపలి పరిస్థితిని, ఆ ఇంటి పైకప్పు, ఈ మూడు ఫోటోలను కూడా ఆ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక మనకు కుటుంబంలో వివాహితులు ఎంతమంది ఉన్నారు అంటే ఎన్ని జంటలు ఉన్నాయి, ఒక కుటుంబంలో పెళ్ళైన జంటలు ఎన్ని ఉన్నాయి, ఈ విధంగా 3 జంటల వరకు వాళ్ళు అప్లోడ్ చేసే అవకాశాన్ని అందులో కల్పించడం అనేది జరిగింది. మీ ఇంట్లో పెళ్ళైన వారు ఒకరు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, లేకపోతే ముగ్గురు ఉన్నారా, అంటే 3 జంటలు ఉన్నాయా అని వారు అడగడం అనేది జరుగుతుంది. ఎన్ని జంటలు ఉంటే ఆ వివరాలు మీరు వారికి అందించవలసి ఉంటుంది. ఇక తర్వాత లబ్ధిదారుడు బీపీఎల్ పరిధిలోకి వస్తాడా అంటే పేద వాళ్ళ పరిధిలోకి వస్తారా లేదా ఏపీఎల్ పరిధిలోకి వస్తారా అన్న వివరాలను కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇక్కడ సర్వేయరు మీరు వీళ్ళను ఇందిరమ్మ ఇంటికి ఫార్వర్డ్ చేస్తున్నారా లేదా అని కూడా అక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. అంటే వీళ్ళు ఇందిరమ్మ ఇంటికి ఎలిజిబుల్లా నాట్ ఎలిజిబుల్లా అని అడగడం అనేది జరిగింది. సర్వేయరు చూసిన స్థితిని బట్టి మీరు ఇందిరమ్మ ఇండ్లకు ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్ అని, not eligible అయితే not eligible అని అందులో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఇంటిని నిర్మించుకోవడానికి సొంత స్థలం కలిగి ఉన్నారా అని అడగడం అనేది జరిగింది. ఎందుకంటే ఇంటి స్థలం ఉన్నవారికే ఈ 5 లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఇంటి స్థలం మీకు ఉందా లేదా అని అడగడం అనేది జరిగింది. ఉంటే ఉన్నది అని, లేనట్లయితే లేదు అని తెలియజేయవలసి ఉంటుంది. లేదు అని తెలియజేస్తే భవిష్యత్తులో ఇంటి స్థలం ఇచ్చి మీకు ఇంటిని నిర్మించే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక తర్వాత స్థలము ఈ అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వ్యక్తి పేరు పైనే ఉందా అని కూడా అడగడం అనేది జరిగింది. ఇంటి ఆ వ్యక్తి పేరు పైన ఉంటే అవును అంటే అవును, కాదు అయితే కాదు అని మీరు నమోదు చేసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత స్థలం ఏ విధమైనటువంటి పట్టాను కలిగి ఉంది, ఆ స్థలం మీకు వంశపారపర్యంగా వచ్చిందా, లేకపోతే పర్చేజ్ చేసి ఇతరుల నుంచి కొన్నారా, లేకపోతే 58 జీవో ప్రకారం వచ్చిందా, లేకపోతే గవర్నమెంట్ బంజరు భూమా, లేకపోతే ఈ విధంగా మీకు ఆ భూమి ఏ విధంగా సంక్రమించింది అన్న వివరాలు కూడా అడగడం అనేది జరిగింది. మీరు ఏ విధంగా సంక్రమిస్తే దానిని వాళ్ళకు తెలియజేసినట్లయితే వాళ్ళు అందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక అతనిపై ఈ భూమికి సంబంధించినటువంటి పట్టా ఉందా లేదా, అంటే ఆ భూమికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అని కూడా అడగడం అనేది జరిగింది. డాక్యుమెంట్స్ ఉన్నట్లయితే ఉంది అని, లేనట్లయితే లేదు అని మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఉన్నట్లయితే ఏ విధమైనటువంటి డాక్యుమెంటు అనేది కూడా వాళ్ళు అడగడం అనేది జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ను అప్లోడ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఒకవేళ డాక్యుమెంటు మీ పేరున లేనట్లయితే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు పైన ఉంది, మీ తండ్రి పేరు పైన ఉందా, మీ అమ్మగారి పేరు పైన ఉందా, మీ భార్య పేరు పైన ఉందా, మీ కుమారుడి పేరు పైన ఉందా, మీ కూతురు పేరు పైన ఉందా, మీ మేనమామ పేరు పైన ఉందా, మీ మేనత్త పేరు పైన ఉందా, ఈ విధంగా ఎవరి పేరు పైన ఉంది అన్న వివరాలను కూడా అందులో అడగడం అనేది జరిగింది. ఈ పట్టా భూమి ఎవరి పేరు పైన ఉంటే వారి పేర్లను తెలియజేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇంటి స్థలము ప్రస్తుతము అతడు నివసిస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉందా లేదా అనేది కూడా అడిగారు. అంటే మీరు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నప్పుడు ఎక్కడైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో అక్కడే ఇంటి స్థలం ఉందా లేకపోతే బయట ఎక్కడైనా ఉందా అని అడగడం అనేది జరిగింది. అక్కడే ఉన్నట్లయితే అక్కడే ఉందని, ఇక్కడ లేదు మాకు వేరే ప్రాంతంలో ఉంది అంటే వాటి వివరాలు కూడా వారికి అందించవలసి ఉంటుంది. ఎక్కడ ఉంది, ఏ ప్రాంతంలో ఉంది, దాని అడ్రస్సు, ఆ వార్డు నెంబరు, ఆ తర్వాత ఆ వీధి నెంబరు, ఎక్కడ ఉంది ఆ స్థలం అనే వివరాలు కూడా మీరు అందించవలసి ఉంటుంది. దీంతో పాటుగా ఆ స్థలం యొక్క ఫోటోను కూడా క్యాప్చర్ చేసి వాళ్ళు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఎన్ని గజాల స్థలం ఉంది, మీకు 70 గజాల స్థలం ఉందా, 80 గజాల స్థలం ఉందా, 100 గజాల స్థలం ఉందా, ఎన్ని గజాల స్థలం ఉంది, ఎన్ని చదరపు అడుగుల స్థలం ఉంది అనేది కూడా అందులో అడగడం అనేది జరిగింది. మీకు ఎన్ని గజాల స్థలం ఉంటే అంత స్థలాన్ని వారికి తెలియజేయవలసి ఉంటుంది. ఇక ప్రస్తుతము ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రస్తుతం నివసిస్తున్నటువంటి ప్రాంతంలో నివసిస్తున్నారు అంటే మీరు ఉన్న ప్రాంతంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు, 10 ఏళ్ల నుంచి నివసిస్తున్నారా, 20 ఏళ్ల నుంచి నివసిస్తున్నారా అన్నది వారికి తెలియజేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కుటుంబ సభ్యుల్లో ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, సఫాయి కర్మచారులు కానివ్వండి, ఆ తర్వాత రోడ్డు వైండింగ్లో ఇల్లు కోల్పోయినటువంటి వారు కానివ్వండి, వీళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అని అడగడం అనేది జరిగింది. మీ కుటుంబంలో వికలాంగులు ఉన్నట్లయితే ఎస్ అని, వితంతువులు ఉన్నట్లయితే ఎస్ అని, ఒంటరి మహిళలు ఉన్నట్లయితే ఉన్నారు అని వారికి తెలియజేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఫ్యామిలీ మొత్తం వివరాలు, మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది వివరాలను కూడా వారికి తెలియజేయవలసి ఉంటుంది. వారి యొక్క ఆధార్ కార్డులను కూడా తెలియజేయవలసి ఉంటుంది. వారితోటి ఇక్కడ లబ్ధిదారునికి ఉన్నటువంటి సంబంధాన్ని కూడా వారు అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక లబ్ధిదారుని యొక్క పుట్టిన తేదీని, ఈ లబ్ధిదారుడు ఎప్పుడు పుట్టాడు అన్న వివరాలను కూడా వారు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత జెండర్, లబ్ధిదారుడు స్త్రీనా పురుషుడా అన్న వివరాలను కూడా వారు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత లబ్ధిదారుడు వివాహితుడా అవివాహితుడా, వివాహం జరిగిందా లేదా అన్నది కూడా మీరు తెలియజేయవలసి ఉంటుంది. ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క కులము, క్యాస్ట్ను కూడా మీరు తెలియజేయవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రము ఖచ్చితంగా వారి క్యాస్ట్ను తెలియజేయవలసి ఉంటుంది. ఆ తర్వాత లబ్ధిదారుడు ఏ వృత్తిని చేపడుతున్నాడు, ఏ వృత్తిని చేస్తున్నాడు, మీరు చేసేటువంటి పనిని కూడా అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత లబ్ధిదారుని యొక్క పూర్తి అడ్రస్, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామము, ఆ తర్వాత లొకేషను, పిన్ కోడ్ నెంబరు ఇవన్నీ తెలియజేయవలసి ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే వీధి నెంబరు, ఈ విధంగా పూర్తి డీటెయిల్ అడ్రస్ను వారికి అందించవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ వివరాలన్నిటినీ ఇక్కడ వారికి తెలియజేసిన తర్వాత సర్వేయర్ ఈ వివరాలన్నిటిని కూడా ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్లో అప్లోడ్ చేసి సేవ్ చేసి గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఫార్వర్డ్ చేసిన తర్వాత మీరు అర్హులేనా కాదా అన్నది ఇక్కడ ఉన్నతాధికారులు ఇక్కడ నిర్ధారించి ఇక్కడ ఎలిజిబుల్ పర్సన్స్ను ఇక్కడ అర్హులను గుర్తించి వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దాదాపుగా ఒక 50-60 ప్రశ్నలను ఈ మొబైల్ యాప్లో సంధించి లబ్ధిదారులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఫర్దర్గా ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.